హలో అండి, అందరికీ నమస్తే. చేసిన పాపం ఎక్కడ పోతుంది ఇంకా? సో అట్లా శ్రీరెడ్డి ఏదైతే పచ్చి బూతులు మాట్లాడిందో pawankalyan కానీ, లోకేష్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, వీళ్ళ ముగ్గురిని టార్గెట్ చేస్తూ అసలు సంవత్సరాల తరబడి పచ్చి బూతులు తిట్టింది అన్నట్టు. ఫ్యామిలీస్ని కూడా ఇన్వాల్వ్ చేసి మరీ తిట్టింది. ఈరోజు విజయనగరం జిల్లాలో కొన్ని ప్లేస్లలో ఈమె మీద కేసు ఫైల్ అయింది అన్నట్టు. ఎప్పుడు అంటే నవంబర్లో ఫైల్ అయింది ఈమె మీద బూతులు తిట్టినందుకు. అట్లా కనీసం ఒక ఐదారు చోట్ల ఈమె మీద అయితే కేసు అయితే ఫైల్ అయింది. సో ఇంకా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఆ టైం అయితే వచ్చేసింది అన్నట్టు. సో ఈరోజు ఈమెని పోలీస్ స్టేషన్కి అయితే పిలిపించిరంట. పోలీస్ స్టేషన్ పిలిపించి విచారించిరంట. ఫార్టీ వన్ నోటీసులు అయితే ఆమె చేతికిచ్చి పంపించిరంట. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి పంపించారు. సో ఎప్పుడు విచారణకు పిలిచినా రావాలి, రాకపోతే తొక్క తీస్తామని చెప్పేసి కూడా వార్నింగ్ కూడా ఇచ్చారంట పోలీసులు. సో ఇంకా ఏం చేయాలో అర్థం కాక వెళ్ళిపోయింది. ఇంకా ఈ అమ్మాయి ఈమె చేసిన ఏవైతే మాటల దాడి అనొచ్చు, ఇంకా దాన్ని ఇష్టం వచ్చినట్టుగా పచ్చి బూతులు మాట్లాడి ఘోరంగా, అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే ఇంకా నోటికి హద్దు అదుపు లేదన్నట్టు, ఇంకా ఏది దొరికితే అదే, ఏది మాట్లాడుతుంది, ఆడది అని చెప్పుకోవడానికి కూడా ఇంకా సిగ్గు చేయటం అన్నట్టు ఒక ఆడోళ్ళకి అంత ఘోరంగా ఈమె మాట్లాడింది. ప్రజెంట్ ఆమె పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతుంది. ఎనీ మినిట్ ఇంకా జైలుకి అయితే పోతుంది అన్నట్టు. ఇంకా రాజమండ్రి, కడప, కర్నూలు కొన్ని ఉన్నాయి అన్నట్టు జైలు. మరి ఎక్కడ పోతుందో చూడాలి. శిక్ష అయితే అనుభవించక తప్పదన్నట్టు తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా. ఈమెకి మరి మూడు నాలుగు సంవత్సరాల పాటు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పచ్చి బూతులు తిట్టడానికి డబ్బులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఈమెకి ఎవరు ఫండింగ్ చేసిర్రు, ఇవి అన్ని ఆధారాలతో సహా బయటకు తీసే పనిలో ఉన్నారంట పోలీసులు. సో ఆల్రెడీ అయితే ఉచ్చబడుతుంది చెప్పాలంటే శ్రీరెడ్డికి. అరే ఏమవుతుందో నా పరిస్థితి అని చెప్పేసి ఒక జనవరి అనుకుంటా, జనవరి టైంలో అట్లా నన్ను క్షమించండి అని చెప్పేసి ఒక నోట్ రాసి మరీ పంపించింది అన్నట్టు లోకేష్ గారికి. ఏమనంటే నన్ను క్షమించండి, నేను ఇంకోసారి ఇట్లా మాట్లాడను, మీ ఫ్యామిలీస్ గురించి ఎవరి గురించి మాట్లాడను అన్నా అని చెప్పి మాట్లాడి ఒక వీడియో చేసింది, పంపించింది కూడా. ఇంతకుముందు ఎప్పుడన్నా అన్నా అన్నావా? అనలే. ఇష్టం వచ్చిన బూతులు వంకర వంకరగా ముఖం ఇట్లుంటుంది, నువ్వు నువ్వు అట్లుంటావు అని చెప్పి బాడీ షేమింగ్ చేసి పచ్చి బూతులు మాట్లాడింది ఇది. ఇప్పుడు వచ్చేసి సంసార పక్షంగా మాట్లాడుతుంది. ఎవడు నమ్ముతాడా అసలు? ఎవడు నమ్మడు, నమ్మే పరిస్థితి లేదు. కార్యకర్తలు అసలు చాలా కోపంగా ఉన్నారు, జనసేన కానీ లేకపోతే అక్కడ టీడీపీ కానీ. ఈ మెన్న మాటలకు శిక్ష పడాలి అంతే, ఫిక్స్ అది. శిక్ష పడకపోయింది అనుకో నమ్మకం పోతుంది. అన్ని బూతులు మాట్లాడి అన్ని ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఏం లాభం? అవి అన్ని బూతులు మాట్లాడితే చూస్తూ ఊరుకుంటారా? శిక్ష అనుభవించాలి కదా. క్షమించమని వేడుకున్నా కూడా చేసిన తప్పుకి శిక్ష అయితే తప్పదు. సో అదైతే టైం అయితే వచ్చింది ఇంకా. సో దీన్ని బట్టి ఏంటంటే ఇంకా అక్క ఇంకా రేపటి నుంచి పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగాలి, ఇంకా జైలుకి అయితే పోయే టైం అయితే అయ్యిందని చెప్పేసి అందరైతే మాట్లాడుకుంటున్నారు. అట్లనే మా అసలు pawankalyan గారిని కూడా జస్ట్ ఒక వీడియో పెట్టింది, సారీ మీ మీ ఫ్యామిలీని ఉద్దేశించి మాట్లాడినందుకు నన్ను క్షమించండి అంట. సారీ అని ఒక పదం చెప్తే అయిపోతుందా? కనీసం దాదాపు ఎన్ని ఏళ్ళు, మూడు నాలుగు ఏళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ని కంటిన్యూగా టార్గెట్ చేసి వాళ్ళ అమ్మని తిట్టే, పిల్లల్ని తిట్టే, ఆయనని తిట్టే వదిలేయాలా? ఆడది అని ఒక ఒక కార్డు పట్టుకొని, సింపతి కార్డు పట్టుకుంటే వదిలేస్తారా? ఎలాంటి వాళ్ళైనా ఆడదైనా మొగోడైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. అది వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసులు కూడా బుక్ చేసారు, కానీ ధైర్యం లేదు వాళ్ళకి. ఏంటంటే కేసు తీసుకున్నంత అది లేదు, వాళ్ళ గవర్నమెంటే కదా, కేసు ఇచ్చినా కూడా తీసుకునేటోళ్ళు కాదన్నట్టు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసు పెడితే తీసుకున్నారన్నట్టు. సో అది ఇంకోటి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో కూడా కిరణ్ అనే అబ్బాయి కూడా ఒక్కసారి భారతి గారి మీద ఇట్లా ఒక మాట అనని చెప్పేసి కూటమి గవర్నమెంటే ఆయన అరెస్ట్ చేయడం జరిగింది కదా. సో బూతులు ఇష్టం వచ్చినట్టుగా తిడితే ఎవరికైనా అదే శిక్ష పడాలి. కానీ వైసీపీ గవర్నమెంట్లో ఎంతమంది ఉన్నారు తెలుసా, అసలు ఘోరం, ఒక్కొక్కడు ఒక్కొక్క టైప్ ఉన్నారు. అంటే రౌడీల్లాగానే పెంచి పోషించిన అనిపించింది నాకైతే. బూతులు మాట్లాడితే చూస్తూ ఊరుకున్నారు అన్నట్టు. ఇంకా ఇప్పుడే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోతురు. పోసాని కృష్ణమురళి ఎన్ని గలీజ్ మాటలు, ఎన్ని పచ్చి బూతులు మాట్లాడితే ఎంకరేజ్మెంట్ చేసారు, కమాన్ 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 అని ఆ వైసీపీ గవర్నమెంట్. అట్లా చాలామంది ఉన్నారు, చెప్పుకుంటూ పోతే ఒక లిస్టే ఉంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే జైలుకి అయితే ప్రజెంట్ పోతున్నారు. ఆడొకడు బోరుగడ్డ అనిల్ అని ఒకడు ఉంటాడు, వాడంతే, వాడైతే ఏకంగా టైర్ అది లారీకి కారుకి వెనక కాళ్ళకు గట్టి లాక్కపోతానని వాడు. తర్వాత ఇష్టం వచ్చినట్టే బూతులు మాట్లాడండి వాడు కూడా. ఇప్పుడు పోలీసుల చుట్టూ జైల్లో ఉన్నాడు ఆల్రెడీ. సో అట్లా ఎవరైనా సరే శిక్ష అనుభవించక తప్పదక్క శ్రీరెడ్డి అక్క. ఏదో ఇంకా ఇప్పుడు సారీ చెప్పి లేడీ విక్టిమ్ కార్డు వాడితే నిన్ను వదిలేస్తారనుకుంటున్నావా? చెక్కేస్తారు అంతే ఇంకా. సో అట్లా ప్రజెంట్ అయితే ఈ ఇష్యూ గురించి మాట్లాడాలని చెప్పేసి చాలామంది అడిగారు. సో శ్రీరెడ్డి చేసిన మిస్టేక్స్ అయితే చాలా ఉన్నాయి. ఈమె లేడీ అమ్మాయి అని చెప్పేసి ఎవరు కూడా ఏం చేయలేకపోయారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం వార్ నడిచింది. అంటే ఏంటంటే ఆమె మాట్లాడిన ప్రతిదానికి కార్యకర్తలు, ఇప్పుడు రాజకీయ నాయకులు, ఇప్పుడు కళ్యాణ్ బాబాయ్ కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే లోకేష్ బాబాయ్ కానీ, వీళ్ళు డైరెక్ట్గా మాట్లాడలేరు అట్లాంటి విషయాలు, అట్లాంటి సెన్సిటివ్ విషయాలు మాట్లాడలేరు. కానీ కార్యకర్తలు ఊరుకోరు కదా, వాళ్ళు కామెంట్లు చేసుడు, వాళ్ళు మాట్లాడు, అది ఇది ఇదంతా ఊకే ఘోరంగా ఉంటుండే అసలు సోషల్ మీడియాలో. శ్రీరెడ్డి వచ్చిందంటే అయిపోయి పచ్చి బూతులతోనే ఇంకా తిట్టిపోతుందని దాని మీనింగ్ అన్న. డిబేట్లలో కూర్చొని పచ్చి బూతులు మాట్లాడడం, టీవీ యూట్యూబ్ ఛానల్ సంబంధించింది, చెన్నైలో ఉంటుంది, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది. అట్లా అని చెప్పి వదిలేస్తారా? లేదుగా. తప్పు చేసినప్పుడు శిక్ష అనుభవించక తప్పదక్క అని చెప్పి ప్రజెంట్ అయితే ఇంకా కోర్టుల చుట్టూ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన టైం అయితే వచ్చిందని చెప్పేసి కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు అందరైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారంట. సో నేను ఏంటంటే నిజంగా ఎప్పుడే కానీ పాలిటిక్స్లో పచ్చిబూతులు అనేది మాట్లాడొద్దు. ఫస్ట్ నీకు నిజంగా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే, వాళ్ళు చేసిన తప్పులు ఏమైనా ఉంటే దాని మీద మాట్లాడు, దాని మీద నిందించు. అంతేగాని పర్సనల్గా ట్యాగ్ చేయడం ఏంది, ఫ్యామిలీస్ని బూతులు మాట్లాడడం, ఇవి అసలు ఈ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది? వైసీపీ నుంచి వచ్చింది, అంతకుముందు లేదు. తెలంగాణలో అట్లా మాట్లాడతారా ఏ నాయకులైనా? ఒకసారి అబ్జర్వ్ చేసిర్రా మీరు? తెలంగాణలో ఎవరైనా అట్లా ఇంటిని టార్గెట్ చేసి లేకపోతే పచ్చి బూతులు మాట్లాడి ఎప్పుడైనా చూసిర్రా? కానీ ఆంధ్రాలో మాత్రం అట్లా మాట్లాడతారు అబ్బా. అది నాకైతే నచ్చదు అసలు. ఎందుకు మరి అంత ఘోరంగా నా మాట్లా బూతులు మాట్లాడుతుంటే కూడా పట్టించుకోరు. అప్పటి గవర్నమెంట్ అట్లుండే, కానీ ఇప్పటి గవర్నమెంట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. బూతులు ఎవడైనా మాట్లాడిండా అంటే చంద్రబాబు నాయుడు కూడా మొన్న ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చిండు, టీవీ ఛానల్లో ఎక్కడ కూడా బూతులు కనిపించట్లేదు, ఇష్టం వచ్చిన అనుసారంగా తిట్టడం కానీ ఇట్లాంటిది కనిపించట్లేదు అని చెప్పేసి ఆయన ఆల్రెడీ చెప్పిండు. సో అది ప్రజెంట్ అయితే నడుస్తుంది. రెడ్ బుక్లో ఏదేదైతే రాసుకున్నాడో లోకేష్ అది హండ్రెడ్ పర్సెంట్ అది ఫాలో అవుతున్నాడు, ఎవరిని వదిలిపెట్టమని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇదే అన్నట్టు. అయితే నాకు శ్రీరెడ్డి మరి నెక్స్ట్ ఎవరు హెల్ప్ తీసుకుంటుంది, ఎక్కడ పోతుంది అని చెప్పేసి అయితే నిఘా వర్గాలు అయితే ఆల్రెడీ ప్లాన్ చేసిర్రు. సో ఈమెకు డబ్బులు వచ్చినాయంట, వైఎస్ గవర్నమెంట్ నుంచి డబ్బులు అయితే గట్టిగా ముడుపులు అందినాయి కాబట్టి ఆమె రెచ్చిపోయి మాట్లాడిందంట. కాబట్టి ఇంకా దాన్ని ఎవరు అడ్డుకోలేకపోయారు అన్నట్టు. ఇంకా కానీ అఫీషియల్గా వైసీపీ మా కార్యకర్త అని చెప్పకపోయినా కూడా దాడి చేసింది అన్నట్టు ఇంకా టీడీపీ మీద, జనసేన మీద. ఎంతసేపు మా జగన్ అన్న అని చెప్పేసి దాడి చేయడం అలవాటు అయిపోయింది ఇంకా. సో ఇప్పుడు ఒక్కొక్కరు చెప్పకూడదు తినే టైం అయితే వచ్చింది అని చెప్పేసి అందరైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో శ్రీరెడ్డి అక్క ఏం లేదు, కొన్ని రోజులు కళ్ళు మూసుకో, ఒక మూడేళ్ళు జైల్లో ఉండు హ్యాపీగా, ఇవన్నీ బంద్ చేయి. ఇంకా సోషల్ మీడియాలో వీడియోస్ అవి ఇవి ఎందుకు అవన్నీ ఇంకా నీకు, హాయిగా రెస్ట్ తీసుకో. జైల్లో మంచిగా తెల్ల చీర కట్టుకొని పైకానాలు కడుక్కుంటా మంచిగా వాళ్ళతో పాటు హ్యాపీగా ఉండు. ఈ సోషల్ మీడియాలో ఉండి ఎందుకు చెప్పు ఇబ్బంది పడతావు? ఇప్పుడు నీకు భయం భయం అయితే ఆల్రెడీ అయితేనే ఉంది, మస్తు భయపడుతున్నావు తెలుస్తూనే ఉంది అది. ఆ భయం ఏదో ఇంకా జైల్లో కూర్చో, ఇంకా జైల్లో మూడేళ్ళు నాలుగేళ్ళు ఉంటే ఉండేసి వచ్చేసి అంతే. అంటే ఒక హోప్ ఉంది అన్నట్టు ఇక నెక్స్ట్ గవర్నమెంట్ మాదే వస్తుందని చెప్పి చెప్పుకుంటారు, కానీ ఎప్పటికీ రాదమ్మా అది దానికి. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు నిన్న ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, చూసారు కదా, కర్మ కర్త క్రియ అన్ని నేనే, జగన్ జస్ట్ డమ్మీ అన్నాడు. చూసినా ఒక పదమే ఘోరం అసలు. సో మీరేమనుకుంటారు కూడా కామెంట్ చేయండి, శ్రీరెడ్డి మీద కామెంట్ చేయండి.